Pigmentation బాగా ఉన్న వాళ్ళకైతే ఇది బాగా యూజ్ అవుతుందన్నమాట. నేను రీసెంట్గానే యూజ్ చేస్తున్నాను, నాకైతే చాలా బాగా వర్కౌట్ అయింది. సో మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. ఒక ఫుల్ పొటాటో తీసుకోవాలి, దాన్ని అయితే తురుముకొని దాంట్లో ఉన్న రసం అయితే తీసుకోవాలి ఒక గిన్నెలోకి. తీసుకున్న తర్వాత బియ్యపిండి వేసి బాగా కలపాలన్నమాట. బాగా కలిపిన తర్వాత అది కొంచెం లూజ్గా ఉండకుండా కొంచెం థిక్గా ఉంటే సరిపోతుంది, మన ఫేస్కి అప్లై చేసుకునేలాగా ఉండాలన్నమాట. ఇక్కడ నేను నాకు కొంచెం రసం అయితే ఎక్కువైపోయింది, సో ఇంకా హాఫ్ స్పూన్ బియ్యపిండి వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఇది యూజ్ చేసేటప్పుడు ఫేస్ వాష్ చేసుకొని నార్మల్ వాటర్ తోటి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఈ బియ్యపిండిలో కొంచెం ర కొంచెం బరకగా ఉంటుంది కాబట్టి మన ఫేస్ మీద ఉన్న ట్యాన్ కానీ లేదంటే పింపుల్స్ కానీ ఇవన్నీ బాగా రిమూవ్ అవుతాయి అన్నమాట. ఈ టిప్ కనుక నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది వారానికి రెండు సార్లు వాడితే సరిపోతుంది. Thanks for watching.